హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చిన్న తాతయ్య వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారు. మేమైతే నైట్ ఒకటింటికే స్నానాలు చేసి వచ్చాము. ఎందుకంటే మూడు గంటలకే ముహూర్తం ఉంది. వీడియో తీస్తుందైతే మా డాడీ. బయట అన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మా డాడీ హాల్లో వీడియో తీస్తున్నాడు. అంతలోపు నైట్ అయితే వర్షం ఫుల్గా పడింది. మేమైతే ఫంక్షన్ ఎలా జరుగుతుందో అనుకున్నాం, కానీ వన్ వరకు అయితే మొత్తం తగ్గిపోయింది. ఇంటి ముందు వేసిన టెంట్ కూడా కింద పడిపోయింది ఆ వర్షానికి. చూడండి, ఇప్పటికి కూడా కొంచెం వర్షం పడుతుంది. ఇంటి మీద నుంచి వాటర్ కూడా పడుతున్నాయి. ఇప్పుడైతే టైం మూడు అవుతుంది. మూడింటి వరకు అయితే అందరం రెడీ అయ్యి స్నానాలు చేసి ఇంటి ముందుకైతే వచ్చాము. ఇంటి ముందు కూరాటి కుండలను ఎత్తుకోవడానికి రెడీ చేస్తున్నారు. అందుకే అక్కడ అందరూ నించొని చూస్తున్నారు. ఇక్కడైతే దిష్టి కుంభం చేస్తున్నారు. దాన్ని ఎలా చేస్తారంటే, ఒక గంజులో అయితే అన్నం వండుతారు. ఇంటి ముందు ఒక టవల్ వేసి ఆ అన్నం వండిన గంజుని గంజు గంజు బోర్లిస్తారు టవల్లో.
బోర్లించిన అన్నంపై దీపాలు పట్టే విధంగా చిన్న చిన్నగా హోల్స్ చేసుకోవాలి. అప్పుడు దీపాలు పెట్టడానికి కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఇప్పుడైతే అన్నంపై దీపాలను పెడుతున్నారు. చూడండి, దీపాలు వెలిగిస్తున్నారు. వర్షం అయితే పూర్తిగా తగ్గలేదు, ఇంకా చిన్న చిన్నగా పడుతూనే ఉంది.
ఇక్కడైతే కూరాటి కుండ, నీరాటి కుండ, లక్ష్మీదేవి కుండ మూడు కుండలను రెడీ చేశారు. తర్వాత మూడు కుండల ముందు కొబ్బరికాయ కొడతారు. మా తెలంగాణలో అయితే ఇంటి ఆడబిడ్డ కూరాటి కుండని ఎత్తుకొని ఇంట్లోకి మొదటిగా అడుగు పెడుతుంది. అక్కడ మూడు కుండలు ఉన్నాయి కదా, కూరాటి కుండ, నీరాటి కుండ, లక్ష్మీదేవి కుండ ఉన్నాయి కదా. ఆ మూడు కుండలని ముగ్గురు ఆడబిడ్డలు ఎత్తుకొని ఇంట్లోకి వెళ్తారు. చూడండి, అక్కడ ఎత్తుకుంటున్నారు కుండలని. వాళ్ళు కుండలని ఎత్తుకున్నారు కదా. కుండల్ని ఎత్తుకున్న తర్వాత మనం ముందుగా చేసిన దిష్టి కుంభం చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేయాలి. చూడండి, ఇప్పుడైతే ప్రదక్షిణ చేస్తారు, కుండలు ఎత్తుకుంటున్నారు.
కూరాటి కుండలు తీసుకొచ్చి దేవుని రూమ్లో పెడుతున్నారు చూడండి.
ఇక్కడైతే మా తాతయ్యలు మాట్లాడుకుంటున్నారు చూడండి. మా తాతయ్య ఇంకా బాబాయ్ అయితే పాలు పొంగియడానికి ఇటుకలు తెస్తున్నారు వంట రూమ్లో పొయ్యి పెట్టడానికి.
ఇక్కడ పొయ్యి అంటిస్తున్నారు చూడండి.
వేడి కావాలి, వేడి అవుతుంది. పొంగేదాకా పెడితే వెనక్కి చేసుకుంటాం, కట్ చేసుకుంటాం. మనం పొంగేదాకా పెట్టుకుంటాం.
కట్ట అది కొంచెం లోపల కనిపెట్టమ్మా, బయటికి తగులుతుంది మంట.
నువ్వే
ఇక్కడ పాలు పొంగిస్తున్నారు చూడండి.
ఇంకో కొంచెం
మా చిన్న తాతయ్య గుమ్మం ముందు కొబ్బరికాయలు కొడుతున్నాడు. ఇంటి చుట్టూరు తిరుగుతూ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంటి చుట్టూరు గుమ్మడికాయలు కొబ్బరికాయలు కొడుతూ ఇంటి చుట్టూరు తిరుగుతారు. ఇంటి వెనకాల కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ హరీష్ బాబాయ్ అయితే ఫొటోస్ తీస్తున్నాడు.
లడ్డూలు అయితే ముందుగానే చేశారు. ఇప్పుడైతే వంటలు వండుతున్నారు. ఇక్కడ ఆలుగడ్డ టమాటా కూర వండుతున్నారు. ఇక్కడ చూడండి, కూరగాయల వంటలు చేస్తున్నారు.
ఏకాదశ ద్వాదశై స్వాహ.
పంతులు వచ్చాడు, హోమం కాలుస్తున్నారు.
మొత్తం అయిపోయింది. వేదోక్తం పరిపూర్ణత ఆశ్రమస్తు, సకలారాధనం సచ్చిదమస్తు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ భూతానాం. నెయ్యి పోసిన అది పక్కకు పెట్టు, కొబ్బరికాయలు కొట్టు. యా పన్నీర్యా ఫలా పుష్పాయాక్ష పుష్పిణీ యదాక్ష పుండరీకాణి.